హలో అందరికీ, సంక్రాంతి పండక్కి అరిసెలు లేనిదే పండుగ అయినట్టు ఉండదు కదా. అరిసెలు నేను కూడా ట్రై చేశానండి అమెరికాలో, చాలా బాగా వచ్చాయి. నేను గట్టి పాకంతో చేశాను. బయట క్రిస్పీగా గట్టిగా నములుతుంటే చాలా టేస్టీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చాయి. బియ్యం ఐదు కప్పుల బియ్యం పోసుకున్నానండి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. తర్వాత వాటిల్ని వడపోసి ఆరబెట్టుకున్నాను. కొంచెం తడిగా ఉంటే ఉన్నప్పుడే మనం మిక్సీ వేసుకోవాలి పిండికి. సో మిక్సీ వేసుకుని జల్లించుకున్నాను. ఇంత పిండి వచ్చిందండి. పాకానికి రెండు కప్పుల బెల్లం వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకున్నాను. పాకం ఇలా గట్టిగా వచ్చేటట్టు చేసుకున్నాను, గట్టి పాకం. ఇప్పుడు ఆ పాకంలో నువ్వులు వేసుకున్నాను అండ్ ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు పాకం వచ్చేసిన తర్వాత ఈ పిండిని అందులో పాకంలో బాగా తిప్పుకుంటూ ఉండలు లేకుండా ఎంతవరకు పడితే అంతవరకు ఈ పిండిని పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా వచ్చి మనకి గరిటె నుండి కింద పడదు. అలా ఆ గట్టి కన్సిస్టెన్సీ వచ్చాక ఆరిపోకుండా ఉండడానికి కొంచెం నెయ్యి పోసుకుంటున్నాను. నెయ్యి పోసుకుని ఒకసారి తిప్పుకుని మొత్తం మూత పెట్టేసేసి ఆరిపోకుండా ఉంచుకోవాలండి ఆ పిండిని. సో ఆరిపోకుండా మూత పెట్టుకుని ఉంచుకుని ఇప్పుడు బాండీని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుని ఇప్పుడు జిప్లాక్ తీసుకుని చలిమిడిని చిన్న బాల్ సైజ్ తీసుకుని అరిసెలాగా చేసుకుంటున్నాను. ఇది బాగా పలుచగా ఉండకూడదు, బాగా మందంగానూ ఉండకూడదండి, మీడియం సైజులో ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చక్కగా చేసుకుని బాండీలో వేసుకోవాలి. నూనె నూనె బాగా కాగాలండి. కాగిన తర్వాత ఇది వేసుకోవాలి. చూసుకుంటూ ఉండాలి, రంగు మారిపోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని ఫ్లిప్ చేసుకోవాలి. రెండోది వేసుకున్నప్పుడు ఇది ఇది కాలింది ఫస్ట్ది, సో ఫ్లిప్ చేసుకుంటున్నాను. ఇలా నాకు ఏ వెసల్స్ స్పెషలైజ్డ్ లేవండి. సో ప్లేట్లో ఒక చిన్న ప్లేట్ లాగా వేసుకొని పెద్ద పళ్ళెంలో చిన్న ప్లేట్ పెట్టుకుని దాంతో నొక్కుకున్నాను గిన్నెతో. చక్కగా వచ్చినాయి చూడండి. లాస్ట్లో ఉక్కిరి, ఇది స్పెషల్ అండి. ఏ అరిసెలు చేసినప్పుడు ఆ మూకిడి దించకూడదంట, లాస్ట్లో ఇలా ఉక్కిరి చేసుకోవాలి అంట. నాకు చాలా ఇష్టం ఈ ఉక్కిరి అంటే. అంతేనండి, యమ్మీ యమ్మీ అరిసెలు గట్టి పాకంతో చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా హ్యాపీ అండి. ఫస్ట్ టైం చేశాను నేను. ఎప్పుడు పండక్కి కొబ్బరి బూరెలు మాత్రమే చేస్తాను, ఇప్పుడు ఇలా చేశాను.